హాయ్ అండి, welcome back to my channel Bhagavan travel vlogs. అలాగే ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా ముందుగా విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి నా యొక్క ఛానల్ని ఎంతోమంది ప్రేక్షకులు మరి వీక్షిస్తున్నారు. అలాగే వ్యూవర్స్కి, ప్రేక్షకుల దేవుళ్ళకి అందరికీ కూడా మరి తెలుగు సంవత్సరాది ఉగాది ఈ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి నా యొక్క ఛానల్ చాలామంది వీక్షిస్తున్నారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూడడం అయితే జరుగుతుంది. మరి నా యొక్క వీడియోలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నట్లయితే మరి నా యొక్క వీడియోల యొక్క నోటిఫికేషన్ మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. జై హింద్.